హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జానుని. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్ ఈరోజు అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. Thank you so much ప్రతి ఒక్కరికి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈరోజైతే థర్స్డే ఆఫ్టర్నూన్ అలాగే ఫ్రైడే ఈవినింగ్ అనేది నేనైతే కొంచెంగా షూట్ చేశానండి. ఇంకా నా నెక్కకి ఏమైంది అని కూడా చాలామంది అడిగారు. అది ఏం లేదండి, మామూలుగా మేము స్కూటీ అయితే వాడతాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది బైక్ అయితే తీసుకొచ్చారు. చున్నీ అప్పుడే అట్లా జారి పైకి లాగే లోపు అదైతే చైన్ ఉంటుంది కదా, ఆ చైన్లోకి అయితే వెళ్ళిపోయింది. అది మొత్తం మెడలో మనకి నాంతాడు మంగళసూత్రం ఉంటుంది కదండి, అదైతే బాగా ఒరుసుకుపోయింది. అదంతా అంత లావున నాకు కోసుకుపోయింది అనమాట. అసలు టూ త్రీ డేస్ నుండి అయితే అసలు ఎంత పెయిన్ వస్తుందంటే అంత పెయిన్ వస్తుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. నేనైతే అసలు ఎంత భయపడ్డానంటే అంత భయపడ్డాను. నాకు ఎప్పుడూ అలా జరగలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా గిన్నెలో పప్పు అయితే నానబెట్టేసుకొని అదే ఉడకపెట్టేసుకున్నానండి. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే పప్పు ఉడికిన తర్వాత దాంట్లో తోటకూర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టేశాను. దాని తర్వాత కొంచెం కారం వేసుకొని బాగా మెదుపుకుంటే అదిగోండి పప్పు అలాగైతే వచ్చింది. అసలు మామూలుగా కుక్కర్లో చేసిన దానికన్నా ఇది చాలా టైమ్స్ బాగుందన్నమాట. అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. దాంట్లో కొడియాలు కూడా వేపానండి, అదైతే షూట్ చేయలేదు. చెప్పాను కదా, పెయిన్ వల్ల నేనైతే వంటింట్లో చేసేది ఈ పని అది నేనైతే ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. అది అంతా రసలాగా గారిందనమాట ఆ రోజంతా. ఇంకా వేడిగా అన్నం, నెయ్యి, పప్పు చేసుకొని అయితే ఆ రోజు తినేసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే పటాలన్నీ, దేవుడు పటాలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ దేవుడి పటాలకి నేను ఏమేమి వేసి క్లీన్ చేస్తానంటే, నేను వాటర్ తీసుకొని పచ్చకర్పూరం, కర్పూరం, అలాగే జవాజు పౌడర్ ఉంటుందండి, జవాది పౌడర్ కూడా వేసేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. అసలు అంత మంచి స్మెల్ వచ్చిందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఫ్రైడే ఈవినింగ్ వచ్చేసి నేను tomato rice చేద్దామనేసి అయితే అన్నీ కట్ చేసుకున్నాను అన్నమాట. ఇంకా చేసుకునేది ఒక ఎత్తు అయితే ఇవన్నీ కటింగ్ అనేది ఒక ఎత్తు అనమాట.
ఇంకా ఫస్ట్ అయితే ఒకటిన్నర గ్లాసు బియ్యం అయితే వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే బియ్యం అయితే పొడి పొడిగా వస్తాయి. ఇంకా దాంట్లోకి ఒక నాలుగైదు టమాటాలు, మీ రైస్ క్వాంటిటీని బట్టి టమాటాలు అయితే తీసుకోండి. నేను టమాటా రైసే చేస్తున్నాను కాబట్టి టమాటా అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనేది తీసుకుంటున్నాం అనమాట. చిన్న జార్ తీసుకొని ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. పెద్ద టమాటాలు అండి, అందుకే రెండు. చిన్నవి అయితే ఒక నాలుగైదు అయితే వేసుకోండి. అంటే మీరు రెండు గ్లాసులు వేసుకున్నారంటే ఒక నాలుగు టమాటాలు అలాగా టమాటా సైజుని బట్టి అయితే వేసుకోండి. ఒకసారి వేసి మళ్ళీ టమాటాలు ముక్కలు వేసి రెండోసారి కూడా మిక్సీ పట్టేసాను. దాని తర్వాత ఆనియన్స్ సలాడ్లో కూడా కట్ చేసుకుంటున్నానండి. దాంట్లో నంచుకుంటానికి ఆనియన్స్ కానీ రైతా కానీ అట్లాంటివి అయితే బాగుంటాయి. మేమైతే రైతా ఏం తినం కాబట్టి ఇంకా ఆనియన్స్ ఒకటే సలాడ్కి కట్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ, ఇంకా గ్రేవీలోకి మాత్రం ఒక ఉల్లిపాయ మాత్రం కట్ చేసుకుంటున్నాను. సలాడ్కి కింద రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. దాంట్లో ఒక పొటాటో కూడా వేసుకుంటున్నానండి నేను. నేను ఎప్పుడూ వేయలేదు కానీ ఈసారి వేసాను, చాలా బాగుందండి టేస్ట్ అయితే. పొటాటో అవన్నీ వేసి చేసుకుంటే చాలా బాగుంది. క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చు కానీ నేనైతే అవి ఏం వేయలేదు, అన్నీ ఉన్నాయి కానీ వేయలేదు. ఎందుకంటే క్యారెట్ అనేది వేస్తే ఇంకా వెజిటేబుల్ రైస్ అయిపోతుంది కానీ ఆ టమాటో టేస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకని నేను టమాటా అనేది వేయలేదు, ఓన్లీ పొటాటో మాత్రమే వేసాను. అది కూడా ఒక చిన్నది వేసాను, ఎలా ఉండిద్ది ఏంటి చూద్దాము ఒకసారి ట్రైల్ వేస్తే తప్పేముందిలే అని చెప్పేసి నేను అలా చేశానన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకున్నాను. అలాగే మనం కారం కూడా వేసుకుంటామండి లైట్గా, అది కూడా కలర్ కోసం మాత్రమే. కొంచెమే పచ్చిమిరకాయలు ఎలాగో వేసాం కాబట్టి కొంచెం అంతా వేసుకున్నాము. ఇంకా కొత్తిమీర కూడా కడిగేసుకొని కట్ చేసేసుకుందామని చెప్పి కొత్తిమీర కూడా తీసుకున్నానండి. చెప్పాను కదా నేను ఎలా స్టోర్ చేస్తారనేది. ఆ బాక్స్లో నుంచి తీసి అయితే నేను కొత్తిమీర కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు కుక్కర్ ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. దాంట్లోకి ఒక టూ స్పూన్స్ ఆని ఆయిల్, ఆనియన్ ఆనియన్ కాదు onion, sorry oil two spoons అయితే వేసి చెక్క, లవంగం, అనాస పువ్వు, జావిత్రి, మరాఠీ మొగ్గ, అలాగే ఒక బిర్యానీ ఆకు, సాజీరా వేసి బాగా వేగనివ్వండి. అప్పుడైతే మనకి స్మెల్ అయితే బాగా వస్తుంది. చెప్పడం మర్చిపోయాను, ఒక ఇలాచీ కూడా వేస్తానండి నేను. ఆ ఇలాచీ కూడా వేసి బాగా కలపాలన్నమాట. అప్పుడు దాని అది వేగి ఆ స్మెల్ అనేది బాగా వస్తుంది. అది సరిగ్గా వేగకపోతే ఏంటంటే మనకి ఆ రైస్ స్మెల్ అనేది రాదనమాట. మామూలు రైస్ లాగానే కర్రీ లాగానే ఉంటుంది. అవి వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్ అనేది కట్ చేసుకున్నాను కదండి ముందుగానే, ఆనియన్స్ కూడా వేసి బాగా వేపుకుంటున్నాను. దాని తర్వాత ఒక కొంచెం ఎక్కువ అన్నమాట, వన్ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసింది వేస్తాను. చూసారా, ఆ గాజు జార్ నిండా చేసి పెట్టుకుంటానన్నమాట. అది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చేసుకుంటాను. ఫ్రెష్గానే ఉంటుందండి. నేను ఉప్పు, పసుపు, నూనె వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా అల్లం అలా వెల్లుల్లి అలా స్టోర్ చేసి పెడుతుంటే ఎప్పటికప్పుడు చేసుకుందామని అల్లం అయితే ఎండిపోతుందండి, సొంటిలాగా అయిపోతుంది. దాని గురించి అయితే నాకు నచ్చక ముందే పేస్ట్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. కొత్తిమీర కూడా కట్ చేసేసి పెట్టుకున్నాను. నేనైతే ఒక మూడు నాలుగు సార్లు అయితే వేస్తానండి కొత్తిమీర. స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో ఒకసారి అట్లా త్రీ టైమ్స్గా వేస్తాను. వన్ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసి అది కూడా పచ్చివాసన బాగా పోయేదాకా వేపుకోవాలి. దాంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి నేను ఈ టైంలో ఉప్పు అనేది వేయట్లేదండి. టమాటా ప్యూరీ వేసిన తర్వాత నేను సాల్ట్ అనేది వేసుకుంటాను. ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా కలుపుకొని వేపుకోవాలన్నమాట. మీరు కొంచెం మీడియం ఫ్లేమ్లో కనుక పెడితే మంచిగా ఉడుకుతుంది, అది పచ్చివాసన తొందరగా పోతుందండి. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే దానికి ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది. అది ఏగి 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 ఉంటుంది కదా స్లోగా, దానివల్ల దానికి ఉన్న టేస్ట్ అంతా పోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా వేపేసుకోవాలి. అప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అదంతా బయటకు వచ్చేసిద్ది అనమాట. దాని తర్వాత పొటాటో కూడా వేసి అది కూడా బాగా మగ్గనివ్వాలి. అప్పుడు మగ్గితే ఏంటంటే మనం విజిల్ పెట్టినప్పుడు పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది. ఫస్టే అది కొంచెం మెత్తబడుతుంది అనమాట. పొటాటో అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా ఉడికిపోయి ఉండాలన్నమాట. ఈ ఆయిల్లో కానీ టమాటో ప్యూరీలో కానీ బాగా ఉడికిపోయి ఉంటే సిక్స్టీ పర్సెంట్ వరకు మనకి విజిల్ పెట్టుకున్నప్పుడు మాత్రం మంచిగా మెత్తగా ఉంటుందన్నమాట పొటాటో అనేది. ఎప్పుడైనా ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి, బగారా రైస్కైనా ఏట్లకైనా. ఇంకా ఆలు ఉడకడానికి అయితే కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నానండి, ఆ ముక్కలకు పట్టే అంత మాత్రమే నేనైతే వేస్తున్నాను. అది బాగా వేగిన తర్వాత అయితే నేను టమాటో ప్యూరీ కూడా వేసేస్తానండి.
ఇంకా మీ ఇష్టం అండి, ఎక్కువ తక్కువ, మీరు ఎక్కువ పులుపు తింటారా లేదా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటున్నారా అనే దాన్ని బట్టి మాత్రమే మీరు టమాటా ప్యూరీ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక మూడు రెండు పెద్ద టమాటాలు ఒక చిన్న టమాటా అయితే ప్యూరీ చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే నేను బియ్యం పోసుకున్నాను కాబట్టి ఇంకా నాకు టమాటా ఫ్లేవర్ మాత్రమే కావాలి ఎక్కువ అని చెప్పేసి టమాటాలు ఎక్కువ అనేది యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఇప్పుడైతే టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలి. ఆ టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత ధనియాల పొడి అలాగే జీరా పొడి కూడా నేను హోమ్ మేడ్దే వాడతానండి. ధనియాలు కూడా నేను కొంచెం డ్రై రోస్ట్ చేసి దాన్ని పౌడర్ చేసి పెట్టుకుంటాను. జీరా కూడా అంతే డ్రై రోస్ట్ చేసి దాన్ని పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఆ ప్యూరీలోనే కొంచెం పసుపు, ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసుకొని బాగా గుజ్జంతా బాగా ఉడికేలాగా వేపుకోవాలన్నమాట. దాంట్లో నుంచి వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చేదాకా టమాటో అయితే బాగా మగ్గబెట్టేసుకోవాలండి ప్యూరీ. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది, రైస్ ఫ్లేవర్ఫుల్గా అయితే ఉంటుంది. నేను బిట్ అయితే మిస్ అయిందండి, కొంచెం అంతా కారం అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పు అది అడుగంటుతూ ఉంటుంది కాబట్టి కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. గ్రేవీ అనేది ఉడకపడుతున్నప్పుడు మాత్రమే మనం ధనియాల పొడి, జీరా పొడి, పసుపు అవన్నీ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కర్రీకి కలర్ కోసం అయితే నేను కారం అయితే యాడ్ చేశాను. జీరా పొడి కూడా కొంచెమే వేసుకున్నాము, అది ఫ్లేవర్ కోసం. అదేమన్నా కొంతమందికి అరగకపోతే అరగదాల కోసం ధనియాల పొడి, జీరా పొడి అయితే వాడతాము. ఇలాంటి రైసెస్లో మాత్రమే వాడతానండి నేను. నా రెగ్యులర్ వ్లాగ్స్ అయితే చూసిన వాళ్ళకి, నా కర్రీస్ చూసిన వాళ్ళకైతే తెలుసు నేను ఎక్కువ మసాలాలు అయితే యూజ్ చేయనని. అవి కూడా నేను హోమ్ మేడ్ కాబట్టి వాడాను. బిర్యానీ మసాలా ప్యాకెట్స్ అయితే నేను తెప్పించుకుంటానండి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయితే అవి అయితే నేను వాడతానన్నమాట ఎప్పుడైనా ఇట్లాంటి ఫ్లేవర్ రైస్ మాత్రమే. కొంచెం అయితే కలుపుకొని నేను వాటర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. అడుగు పడుతుంది కదండి ఆ గ్రేవీ అనేది, అందుకోసమైతే నేను మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మీరు ఎలాంటి రెసిపీస్ చేశారు ఏంటి, ఈరోజు మీ స్పెషల్స్ ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి.
చూసారు కదా, గ్రేవీ అలా ఉడకపట్టిన తర్వాత బియ్యం అయితే వాటర్ తీసేసి బాగా కలిపేసుకోవాలి. అవి బాగా వేపితే ఏంటంటే రైస్కి ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది కాబట్టి రైస్ అంతా వేసేసేయాలి. ఫస్ట్ రైస్ వేసిన తర్వాత వాటర్ అయితే వేసుకుంటానండి. కొంతమంది కొన్ని కొన్నిసార్లు అయితే ఎసరు కాగిన తర్వాత నేను రైస్ అయితే వేస్తాను. అలా దానికన్నా ఇలాగైతే రైస్ వేసి తర్వాత వాటర్ వేయడం వల్ల అయితే చాలా టేస్ట్ అయితే వస్తుందండి. మీరు ట్రై చేయండి ఇలాగా.
ఫస్ట్ అలాగా బియ్యం అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ గట్టిగా అయితే కలపకూడదు, బియ్యం అయితే ముక్కలు ముక్కలు అయిపోతుంది, నానిపోయి ఉంది కాబట్టి. కొంచెం మామూలుగా బేసిక్గా మామూలుగా అటు ఇటు కలిపేసి ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా చూడాలి. కొంచెం తర్వాత మూత పెట్టేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది పడుతుంది. దాని తర్వాత ఒకటికి ఒకటిన్నర కుక్కర్ అయితే మామూలుగా బయట వండుకునే మామూలుగా గిన్నెల్లో వండుకునేటట్టయితే ఒకటికి రెండు అయితే ఎసరైతే పొయ్యండి. ఇంకా బియ్యం అన్నీ వేసేసి కొంచెం సిమ్లో పెట్టేసి ఆ మసాలాలన్నీ పట్టేలాగా నేనైతే మొత్తం కలుపుకుంటున్నానండి. రైస్ అయితే రైస్ అయితే ఆ గ్రేవీలో కొంచెం మగ్గిన తర్వాత నేనైతే వాటర్ వేస్తున్నానండి. పావుతక్కువ మూడు గ్లాసులు అయితే నేను వాటర్ అయితే వేసాను, ఒకటిన్నర గ్లాస్ కదా అందుకని. మీరు కొత్తిమీర రైస్ అవి కూడా చేస్తారు కదా, టమాటా ప్లేస్లో కొత్తిమీర పుదీనా పేస్ట్ అయితే వేసుకోవాలి, అంతే సేమ్ ప్రాసెస్ అండి. చూసారా ఎంత మంచి కలర్ అయితే ఉందో. మీరు కూడా ట్రై చేయండి, కొంచెం కలర్ డిఫరెంట్గా వస్తుంది పుదీనా కొత్తిమీర రైస్ అయితే కనుక. అది బాగా వేగిన తర్వాత ఎసరు కొంచెం వేడి రావాలండి. ఆ వేడి వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి కొత్తిమీర వేసేసి నేనైతే మూత పెట్టేస్తాను. ఆ నెయ్యి కూడా నేను హోమ్ మేడ్గా చేశాను కదా, ఫస్ట్ టైం మొన్న చేశానని చెప్పేసి ఆ వీడియోలో కూడా చెప్పాను కదా, ఆ నెయ్యి నేనైతే వేస్తున్నానండి. అసలు స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంది, టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉందండి. ఏదైనా హోమ్ మేడ్ హోమ్ మేడే కదా, ఇన్నాళ్ళు అనవసరంగా బయట తీసుకొచ్చుకున్నామే అనిపించింది మాకైతే. అది ఫస్ట్ అయితే ఒకసారి ఆ నెయ్యి అంతా రైస్కి పట్టాలి కదా, అందుకని అయితే నేను బాగా కలిపేసుకుంటున్నాను. అది కలుపుకున్న తర్వాత ఆల్రెడీ కొత్తిమీర కూడా వేసేసానండి. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేస్తే దాని పని అది చూసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ రానివ్వండి, హై ఫ్లేమ్లో అయితే టూ విజిల్స్ పెట్టండి. చక్క రైస్ పొడి పొడిగా వచ్చేస్తుంది. మూత కూడా ప్రెషర్ మొత్తం పోయి కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే తీయండి, అప్పుడు అతుక్కోకుండా ఉంటుంది రైస్ అయితే, తడి తడిగా లేకుండా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది. ఇంకా కుక్కర్ పెట్టేసిన తర్వాత ఇంకా అంట్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అంట్లు తోమేసుకుంటే నైట్ పని ఉండదు కదండి, ఓన్లీ ఆ కుక్కర్ ఒకటి వాష్ చేసుకుంటే సరిపోయిద్ది కదా. అందుకోసమైతే నేను అక్కడ అంట్లు అయితే ముందు అక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే మా హస్బెండ్ అక్కడ బయట ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. దేని గురించి నన్ను అడిగితే చెప్తా ఉన్నాను అనమాట నేను.
చెప్తా ఉంటే నేను గబగబా అంట్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మీరు నైటే క్లీన్ చేసుకొని పెట్టుకుంటారు లేకపోతే మార్నింగ్ లేచాక వర్క్ చేసుకుంటారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మ్యాక్సిమం టైమ్స్ ఓపుకున్నా లేకపోయినా నైట్ పని అంతా ఫినిష్ చేసుకొని నిద్రపోవడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ లేచి తోముకోవాలంటే అది అవ్వదు పని, ఇంకా ఈవినింగ్ దాకా అట్లాగే ఉండిపోతాయి అంట్లు అవన్నీ. అందుకోసమైతే నేను నైటే తోమేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఆ రైస్ కడిగిన గిన్నె, బాక్సెస్, ప్లేట్లు అవన్నీ అలా పెట్టేసుకుంటాను, కడిగేసుకుంటున్నాను అనమాట. కొంతమంది వాటర్ వేస్ట్ గురించి మొన్న చెప్పినందుకు చాలా బాగా రియాక్ట్ అయ్యారండి. Thank you so much అండి. ఇప్పుడు సబ్బులన్నీ కెమికల్గానే ఉన్నాయి కదా, దాని గురించి అయితే ఒకటికి రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే వైట్గా అయిపోతున్నాయి అంట్లన్నీ. దానివల్ల మళ్ళీ మనం అవి యూజ్ చేసినప్పుడు ఆ కెమికల్ మొత్తం మన ఫుడ్లోకి వచ్చేసిద్ది. కాబట్టి ఒకటి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటంలో తప్పు లేదు అని అని అనుకుంటున్నానండి. అందుకోసమైతే నేను హాస్పిటల్కి పెట్టే ఖర్చు ఏదో వాటర్ మీద కొంచెం పెట్టుకుంటే సరిపోయిద్ది కదా. ఇంకా విజిల్స్ కూడా వచ్చేసినాయండి, రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఇన్స్ చెప్పాను కదండి, మీడియం ఫ్లేమ్లో అయితే ఒక విజిల్, హై ఫ్లేమ్లో అయితే రెండు విజిల్లు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, లేకపోతే మాడిపోయిద్ది. తక్కువ వస్తేనేమో నీరుండిపోయి బిరుసుగా ఉంటుంది, ఎక్కువైతే ఏమో మెత్తబడిపోయి చిముడు చిముడుగా అయిపోతుంది. చూసారా నా రైస్ ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటానండి. మీరు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే నా బర్త్డేకి ఇంకా వన్ మంత్ ఉందండి. మీరు కూడా ఇలాగే లెక్కేసుకుంటారా? నేను అలా నేనైతే అలాగే లెక్కేసుకుంటాను. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి అడిగారు కదా, ఇదిగోండి ఇక్కడ నేనైతే డిస్ప్లే చేస్తున్నాను కదా, అదే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అండి. ప్లీజ్ ఫాలో అవ్వండి. దయచేసి నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో కూడా నన్ను ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.